హాయ్ అండి, ఈరోజు శబరి భక్తి గురించి తెలుసుకుందాం. బిల్ల జాతికి చెందిన ఒక గిరిజన స్త్రీ శబరి. ఆమె చిన్నప్పటి నుంచి కరుణ దయతో ఉండేదంట. తన గ్రామంలో దేవతలకు బలి పేరు చెప్పి జంతువుల్ని ఇవ్వడం చూసి ఆమె హృదయం చలించిపోయేదంట. అక్కడ ఉండలేక తన గ్రామాన్ని విడిచి ఋష్యశృంగ పర్వతుల్లో ఉన్న అరణ్యంలోకి వెళ్ళిపోతూ ఉంటే మాతంగ మహర్షి ఆశ్రమం కనిపించిందంట. అక్కడ మాతంగ మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళి మాతంగ మహర్షిని శరణు కోరిందంట. ఆమెని చూసి భక్తి, నిజాయితీ, పశ్చాత్తాపాన్ని గమనించి తన ఆశ్రమంలో సేవ చేసుకుని ఉండడానికి అవకాశం ఇచ్చాడంట మాతంగ మహర్షి. ఆశ్రమం శుభ్రం చేస్తూ పువ్వులను సేకరించి పక్షులకు ఆహారం పెట్టడం, ఋషులకు సేవ చేయడం, ఇలా నిస్వార్థంగా తన రోజులు గడిచిపోతూ ఉండేయంట. ఒకనాడు మాతంగ మహర్షి వృద్ధా వృద్ధాప్యంలోకి అంటే తన చివరి రోజులకి వెళ్ళిపోయినప్పుడు శిష్యులతో ఇలా అన్నాడంట. రాముడు తన దివ్య రూపంతో మన భూమిలోకి అవతరించబోతున్నాడు. ఆయన మన అరణ్యంలోకి వచ్చినప్పుడు భక్తితో ఆయనకి ఆతిథ్యం ఇవ్వండి అని చెప్పాడంట. ఆ తర్వాత నుండి శబరి రాముని దర్శన కోసం కొన్ని ఏళ్ళు ఎదురు చూసిందంట. రాముని రాక కోసం రోజు పువ్వులు ఫలాలు సేకరించి ఆశ్రమం తలుపు వద్ద దీపం వెలిగిస్తూ ఉండేదంట. అలా గడుస్తూ ఉండగా కొన్నాళ్లకు సీతను వెతుక్కుంటూ రాముడు లక్ష్మణుడితో కలిపి ఒకరోజు ఋష్యశృంగ పర్వత శ్రేణుల్లో ఉన్న అరణ్యంలోకి వెళుతూ ఉంటే ఆశ్రమం మాతంగ మహర్షి ఆశ్రమం కనిపించి అక్కడ ఆగాడంట. శబరి రాముణ్ణి చూసి కన్నీళ్ల పర్యంతం అయ్యిందంట. రామా, నా జీవితం ధన్యమైంది, మా గురువు గారు చెప్పిన మాటలు నిజమయ్యాయి, నీ రాక కోసం రోజూ చూస్తూనే ఉన్నాను అని. రామునికి ఏమివ్వాలా అని ఆలోచిస్తూ ఉండగా తను సేకరించిన పళ్లను తీసుకువచ్చి ఇచ్చిందంట. మళ్ళీ దాంట్లో అవి తీయగా ఉన్నాయో లేదో అని చెప్పి చూసి తను కొరికి ఇచ్చిందంట. లక్ష్మణుడు ఆశ్చర్యపోయాడంట. రాముడు చిరునవ్వుతో ఇలా అన్నాడంట, లక్ష్మణ, ఇవి పవిత్రమైన ఫలాలు, భక్తితో నిండినవి, అమృత కంటే మధురమైనవి. నీ భక్తి నిష్కల్మషమైనది, స్వచ్ఛమైనది, మోక్షం లభిస్తుంది అని రాముడు చెప్పాడంట. రాముడు ఆమెని పరమపద ప్రాప్తి ఇచ్చాడంట. అలా శబరి తన శరీరాన్ని విడిచి రాముడి చరణాల్లో లీనమైంది.
భక్తికి జాతి స్థానం అడ్డం కాదండి. నిస్వార్థమైన సేవే నిజమైన పూజ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వర.